హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఈరోజు రెసిపీ వచ్చేసి పూల్ మఖానా కర్రీ అండి. దీన్ని సింపుల్గా క్యాటరింగ్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నానండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకోవాలండి. పాన్ వేడెక్కాక ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కాక నేను ఇక్కడ ఒక కప్పు దాకా పూల్ మఖానా తీసుకున్నానండి. ఇది మనకి సూపర్ మార్కెట్లో ఈజీగానే దొరుకుతుంది. వీటిని తామర గింజలతోటి తయారు చేస్తారండి. వీటిలో చాలా పోషక విలువలు ఉంటాయి. ఇవి క్రిస్పీగా తయారయ్యేలోపు మనం మిక్సీ జార్ తీసుకుని దీంట్లోకి మసాలాని ప్రిపేర్ చేసేసుకుందామండి. దీనికోసం నేను ఇక్కడ ఒక స్పూన్ పల్లీలు తీసుకున్నానండి. ఇవి పచ్చివే. ఒక స్పూన్ నువ్వులు, ఎండు కొబ్బరి 2 స్పూన్ల దాకా తీసుకున్నానండి. వీటిని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మెత్తని పేస్ట్లా తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. పూల్ మఖానా ఒకటి మనం ఇలా పట్టుకుని విరిపితే చక్కగా విరగాలండి. అప్పుడే పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు. ఇది లో ఫ్లేమ్ మీద మాత్రమే వేయించుకోవాలండి. ఇలా వేగిన పూల్ మఖానాని ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టుకోవాలండి. మళ్ళీ అదే పాన్లోకి నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కాక కొద్దిగా బిర్యానీ మసాలాలను వేసుకోవాలండి. ముందుగా దీంట్లోకి బిర్యానీ ఆకు ఒకటి, చిన్న ఇంచు దాల్చిన చెక్క, 2 ఇలాచీలు, 3 లవంగాలు వేసుకుని మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఇలా ఫ్రై అయ్యాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇవి కూడా దోరగా వేయించుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న 3 పచ్చిమిర్చిలు కూడా వేసుకోవాలండి. ఉల్లిపాయలు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు ఈ విధంగా వేగాక 2 మీడియం సైజ్ టమాటాలని మెత్తని పేస్ట్లా తయారు చేసుకుని వేగిన ఉల్లిపాయల్లో వేసేసుకుని టమాటాల్లో ఉండే పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. గరిటె పెట్టుకుని ఒకసారి మొత్తం ఇదంతా కలిపేసుకున్నాక దీంట్లోకి పావు స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం, అలాగే 2 స్పూన్ల సాల్టు వేసుకుని గరిటె పెట్టి మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలండి. ఇదంతా మూత పెట్టి మరొక 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. టమాటా బాగా మగ్గి ఇలా దగ్గర పడ్డాక దీంట్లోకి ఒక స్పూన్ పెరుగు వేసుకుంటే మొత్తం అంతా గ్రేవీ అడ్జస్ట్ అయ్యి టేస్ట్ అనేది బాగుంటుందండి. గరిటె పెట్టుకుని పెరుగంతా బాగా కలిపేసుకోవాలండి. ఇది మరొక నిమిషం పాటు కుక్ అయ్యాక ముందుగా ఆడి పెట్టుకున్న మసాలా పేస్ట్ని మొత్తం ఇందులో వేసేసుకోవాలండి. గరిటె పెట్టి మనం వేసుకున్న మసాలా అంతా పచ్చివాసన పోవాలండి. అంతవరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలా మగ్గాక దీంట్లోకి ఇలా ఉడుకుతున్నప్పుడు ఒక కప్పు వాటర్ వేసుకోవాలండి. అలాగే కొద్దిగా గరం మసాలా పావు స్పూన్ దాకా వేసుకున్నానండి. ఒకసారి గరిటె పెట్టి కలిపేసుకోవాలండి. ఇదంతా గ్రేవీ ఇలా ఉడుకుతున్నప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న పూల్ మఖానాన్ని కూడా వేసేసుకుని ఒకసారి గ్రేవీకి అంతా అడ్జస్ట్ అయ్యేలాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి సన్నని మంట మీద ఉడికించుకోవాలండి. మధ్యలో మూత తీసి మరొకసారి కలుపుకుని గ్రేవీ అంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. గ్రేవీ ఇలా దగ్గర పడ్డాక కొద్దిగా కసూరి మేతి అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని మరొకసారి కలుపుకుని ఒక బౌల్లోకి తీసి సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే క్యాటరింగ్ స్టైల్లో పూల్ మఖానా గ్రేవీ రెడీ అయిపోయిందండి. ఇది రోటీలోకైనా రైస్లోకైనా లేదా ఏదైనా ఫ్లేవర్ రైస్లోకైనా సూపర్గా ఉంటుందండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారు ఈ రెసిపీని. మీకు గనక ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.